హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఇవాళ నేను చిక్కుడుకాయ కర్రీ నా స్టైల్లో నేను ఎలా వండుతానో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని నూనె వేసుకొని వేడవనివ్వాలి. నూనె బాగా వేడయింది. కొంచెం జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, బాగా వేగనివ్వాలి. ఇవి బాగా వేగితే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిక్కుడుకాయ మరీ మనం చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటే మనకు తినడానికి కూడా బాగుండదు. ఇలా పెద్ద పెద్ద పీసెస్లా కట్ చేసుకుంటే మనకి తినడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇవి శుభ్రంగా కట్ చేసుకొని కడుక్కొని మనకు ఉల్లిపాయలు బాగా మగ్గినాయి, టమాటా ముక్కలు ఇవి బాగా కలుపుకొని ఒక్క 2 నిమిషాలు బాగా మగ్గనిస్తే టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఇంకా బాగా కుక్ అవుతాయి కాబట్టి మనం బాగా కుక్ అవుతున్నాయి. మనం ఈ లోపల అవి బాగా కుక్ అవుతున్నాయి. ఈ లోపల మనం ఈ బాగా కడిగాం కదా, నీళ్ళేమి లేకుండా బాగా మనం ఒక గిన్నెలోకి తీసేసుకుంటే మనకి కూరలో వేయడానికి కూడా మనకి బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు వేయగానే మనం వేయడానికి కూడా బాగుంటుంది. వాటర్ కిందకి లాక్కోకుండా ఉంటుంది కాబట్టి మనం సపరేట్ చేసుకోవాలి. మొత్తం ఇవన్నీ సపరేట్ చేసుకుందాం. మనం ఇవన్నీ శుభ్రం ఇలా పక్కకి తీసేసుకుంటే మనకి ఈ లోపల కూడా ఫ్రై అయిపోయి ఒకసారి అవి కలుపుకుందాం. మనకి ఎప్పుడైనా సరే ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు బాగా కుక్ అయిన తర్వాత వేసుకుంటేనే మనకి ఇవి ముక్క ముక్కల కింద కొంతమంది ఇష్టపడరు కదా టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కనిపిస్తే. బాగా కుక్ అవనివ్వాలి. మనకి ఇవి బాగా కుక్ అవనివి కదా, మనం ఇవి కూడా వేసేసుకుంటాం. చిక్కుడుకాయలు కూడా వేసేసుకొని బాగా మగ్గనివ్వాలి.
మనం ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు మనం ఇలా మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు మగ్గనిస్తే మనకి బాగా కుక్ అవుద్ది. ఒక 5 నిమిషాలు ఇలా వదిలేద్దాం. స్టవ్ మాత్రం కొంచెం హైలో పెట్టుకుని ఉంచుకుంటే మనకి బాగా వేగుతాయి. తర్వాత మనం సిమ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మాడిపోద్ది కాబట్టి మనం ఒక 5 నిమిషాలు ఇలా ఉంచేద్దాం. ఒకసారి చూద్దాం. చూసి ఒకసారి తిప్పితే మనకి అడుగంటుకోకుండా ఉంటుంది కదా. చూద్దాం మనకి ఎంత బాగా కుక్ అవునాయో. మనం ఉప్పు కారం వేసుకుందాం. కారం, ఉప్పు కారం వేసి కొంచెం పసుపు, కలుపుకుందాం శుభ్రంగా. మనం శుభ్రం కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే ఉల్లిపాయ ముక్కలతో ఉప్పు వేయకూడదండి, ఎందుకంటే మనకి చిక్కుడుగా ముక్క ఉడకాలి కదా, మనం లాస్ట్లోనే వేసుకోవాలి. మనం మంట పెద్దగా పెట్టుకొని ఒక్క 5 నిమిషాలు ఉడకనిస్తే మనకి కూర రెడీ అవుద్దండి. ఒక్క 5 నిమిషాలు ఇలా వదిలేద్దాం. మంట మాత్రం పెద్ద పెట్టుకొని కొంచెం ఒక్క 5 నిమిషాలు మనం మంట మాత్రం హైలో పెట్టుకోవాలి. ఒక్క 5 నిమిషాలు ఇలా వదిలేస్తే బాగా కుక్ అవుద్ది. మనకైతే కూర రెడీ అయిపోయినట్టే. చూద్దామండి. బాగా దగ్గర గంట అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర అనేది మనం లాస్ట్లో వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. కొత్తిమీర వేడి వేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుంది కూర. ట్రై చేయండి. ట్రై చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కూర అయితే చెప్పంసర్లా ఇష్టపడి తినే వాళ్ళకైతే ఇంకా ఇష్టంగా తినాలనిపిస్తుంది. చిక్కుడుకాయ సాధారణంగా ఎవరు ఇష్టపడకుండా ఉండరు, అందరూ ఇష్టంగా తింటారు. మనం వండుకునేలా వండుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. పక్కనే వేడి వేడి రైస్, వేడిగా చిక్కుడుకాయ కర్రీ రెడీ. నేను టమాటాలు ఎక్కువ వేసాను, కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది, ట్రై చేయండి. మనం స్టవ్ ఆపేసుకుందాం. మన కూర అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా మంచి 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 కుకింగ్ వీడియోలతో మీ ముందుంటా. సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంత దాకా వచ్చాను, చాలా హ్యాపీగా ఉంది. కూర అయితే ట్రై చేయండి. చిక్కుడుకాయ కూర అదిరిపోద్ది వేడి వేడి రైస్లోకి. ట్రై చేసేయండి. బాయ్.